Hi students, welcome to JAYADEV ACADEMY. మనం ప్రీవియస్ వీడియోలో గ్రామ వార్డు సచివాలయం త్రీ పాయింట్ జీరో నోటిఫికేషన్ గురించి డిస్కస్ చేసుకున్నామండి. తద్వారా అనేక ప్రశ్నలు అయితే మన ఆస్పిరెంట్స్కి ఉద్భవించడం జరిగింది. వాటిలో ముఖ్యంగా చెప్పాలంటే మారిన ప్రభుత్వం నేపథ్యంలో గ్రామ వార్డు సచివాలయం వాలంటీర్స్ పర్ పరిస్థితి ఏమిటి సార్ అని ఒక ప్రశ్న అయితే సంధించడం జరిగింది. అలాగే మరో నోటిఫికేషన్ ఉంటుందా, మరియు మన సోషల్ మీడియాలో వస్తున్నటువంటి ఒక ఫేక్ ఇన్ఫర్మేషన్ అదేమిటంటే వాలంటరీ వ్యవస్థలో మార్పులు అని ఒక ఫేక్ ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. వీటి మూడిటి గురించి మనం ఈ వీడియోలో పూర్తి సమాచారం తెలుసుకుందామండి. మీరు స్కిప్ చేయొద్దు. దయచేసి ఎవరైతే మొట్టమొదటిసారి చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నిజమైన జెన్యున్ ఇన్ఫర్మేషన్ అయితే మన JAYADEV ACADEMY నుంచి మీకు లభిస్తుంది. ఎందుకంటే నోటిఫికేషన్స్ టైము మీకు ఇమీడియట్గా సమాచారం అనేది చేరవలసి ఉంటుంది. అలాగే మీరు దయచేసి ఒక లైక్ కానీ చేస్తే ఎక్కువ మందికి ఈ వీడియో షేర్ అవడానికి అవకాశం ఉందండి. ఇక మనం వీడియోలో కనుక వెళ్ళినట్లయితే ఇక్కడ మూడు పాయింట్స్ అనేవి మన ఆస్పిరెంట్స్ అడుగుతున్నారండి. కాబట్టి మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన బాధ్యత ఉంది. అలాగే నేను కలెక్ట్ చేసినటువంటి ఈ ఇన్ఫర్మేషన్ పూర్తిగా నా వ్యక్తిగతం, దయచేసి క్లెయిమ్ చేయొద్దు. మిమ్మల్ని అవేర్నెస్ చేయటం కోసమే ఈ యొక్క సమాచారాన్ని మీకు అందిస్తున్నాను. ఇక మనం వీడియోలో కనుక వెళ్ళినట్లయితే గ్రామ వార్డు సచివాలయం వాలంటీర్స్ ఆల్రెడీ వైఎస్ఆర్సీపీ హయాంలో వీళ్ళని అపాయింట్ చేయటం జరిగిందండి. వీళ్ళలో కొంతమంది వచ్చేసరికి ప్రస్తుతం వర్క్ చేస్తున్నారు, కొంతమంది వచ్చేసరికి రెసిగ్నేషన్ చేశారని మనందరికీ తెలుసండి. ఈ రెసిగ్నేషన్ ఎందుకు చేశారంటే ఎలక్షన్స్ నేపథ్యంలో మేము ఈ రెండు నెలలు మీ సేవలు ఉపయోగించుకొని తర్వాత మిమ్మల్ని పునర్నియామకం చేస్తామని హామీ ఇచ్చారు సార్ మాకు, తద్వారా మేము రెసిగ్నేషన్ చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు మమ్మల్ని పునర్నియామకం చేస్తారా లేదా అని వీళ్ళలో చాలా ఆందోళన ఉన్నారు. అలాగే వర్క్ చేసే వాళ్ళు కూడా అడిగే ప్రశ్న ఏంటంటే సార్ మమ్మల్ని కంటిన్యూ చేస్తారా లేదా, ఎందుకంటే మేము గత ప్రభుత్వ హయాంలో నియమించబడ్డాం, వైఎస్ఆర్సీపీ హయాంలో నియమించబడ్డాం, కాబట్టి మా పరిస్థితి ఏంటి సార్ అని చాలామంది ప్రశ్నించారండి. కాబట్టి ఆ అంశాలే ఈ వీడియోలో మనం పూర్తి స్థాయిలో కూలంకషంగా డిస్కస్ చేసుకుందాము. ఇక నెక్స్ట్ కానీ చూసినట్టయితే మరో నోటిఫికేషన్ ఉంటుందా, దీని గురించి నేను ఎక్స్క్లూజివ్గా మీకైతే ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. ఇక థర్డ్ కనుక చూసినట్టయితే సోషల్ మీడియాలో ఇది మనం డిస్కస్ చేసుకుందాం. ముఖ్యంగా ఈ విషయమే మనం చాలా ఇంపార్టెంట్గా డిస్కస్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ ఇన్ఫర్మేషన్ అనేది వైరల్ అవుతుంది, వాలంటరీ వ్యవస్థలో మార్పులని. ఇది పూర్తిగా చెప్పేటాలంటే ఫేక్ ఇన్ఫర్మేషన్ అండి, ఫేక్ ఇన్ఫర్మేషన్. ఎందుకంటే ఇప్పటివరకు అఖండ మెజార్టీతో గెలిచినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేయలేదు. ఆనరబుల్ సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు ఈ నెల పన్నెండవ తారీఖున ప్రమాణ స్వీకారం చేస్తారు. తద్వారా ప్రభుత్వం ఏర్పడుతుంది. ఆ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దీని మీద ఒక కమిటీ, ఒక రివ్యూ మీటింగ్ వేసుకొని వీటిని ఎలా ఫిల్ చేయాలి, వీటికి సంబంధించిన విధి విధానాలు రూపొందిస్తారు. ఆ తర్వాతే మనం దీని మీద డిస్కస్ చేయాల్సి ఉంటుందండి. ఇది పూర్తిగా ఈ మూడో పాయింట్ కనుక మనం చూసినట్టయితే వాలంటరీ వ్యవస్థలో మార్పులు. ప్రతి గ్రామంలో ఐదుగురు మాత్రమే వాలంటీర్లు ఉంటారు. ఎలా ఉంటారు ఐదుగురు మాత్రమే? ఇప్పుడు పెద్ద గ్రామంలో వచ్చేసరికి ఇప్పుడు ఇరవై ఐదు నుంచి ముప్పై మంది పనిచేస్తున్నారు. అలాగే చిన్న గ్రామంలో వచ్చేసరికి పది మంది నుంచి ఐదుగురు నుంచి పది మంది పనిచేస్తున్నారు. అట్లా పెద్ద గ్రామంలో ఐదుగురు, చిన్న గ్రామంలో ఐదుగురు ఎలా ఉంటారండి? కాబట్టి ఇది ఫేక్ ఇన్ఫర్మేషన్. ఏదైనా ప్రభుత్వం జనాభా ప్రాతిపదికను లేకపోతే ఇంకా ఏదన్నా క్రైటీరియాతో ఈ యొక్క సంఖ్య అనేది చిన్న గ్రామంలో తగ్గొచ్చు, పెద్ద గ్రామంలో పెరగొచ్చు. అన్ని గ్రామాలు ఒకే జనాభా లేదు, మనం చూస్తున్నాము. కొన్ని గ్రామాల్లో చూసినట్టయితే ఐదు వందల నుంచి మనకి ఇరవై వేల పైన జనాభా దాకా ఉంటున్నారు. కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ అనేది తప్పు. ఇంకా మనం చూసినట్లయితే ఇప్పుడున్న ఐదు వేల జీతాన్ని పదివేల రూపాయలకి పెంచుతామన్నారు. అది ఒకటి రైట్, ఎందుకంటే ఆనరబుల్ సీఎం గారే వాలంటీర్లకి పదివేల వరకు జీతాన్ని పెంచుతూ ఉంటున్నారు, అదొకటి రైటు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే డిగ్రీ ఉత్తీర్ణత అనేది ఇంతవరకు వెలువడల, అసలు ఏ విధమైనటువంటి సమాచారం ప్రభుత్వం నుంచి రాలేదు. ఇంకా ఆనరబుల్ సీఎం గారే ప్రమాణ సీ చంద్రబాబు నాయుడు గారు ఇంకా ప్రమాణ స్వీకారం చేయకుండా ఇలాంటి జీవోలు అనేవి రావండి. ఇది పూర్తిగా ఫేక్. దీని గురించి మనం చదువుకోవడం కూడా మనకి టైం వేస్ట్. ఇంకా డిగ్రీ ఉత్తీర్ణ చెంది పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి రెండు వేల మూడు వరకు వయో పరిమితి అనేది అలాంటివి ఏమి నిబంధనలు ఉండవండి. గ్రామ పరిధిలోనే కాకుండా మండల పరిధి, అలాగే ఇక పెన్షన్లు అనేవి నేరుగా బ్యాంకు ఖాతాలో జమ చేస్తారు. ఇలాంటివన్నీ చాలా ఫేక్ ఇన్ఫర్మేషన్ అయితే ఇది రావడం జరిగింది. ఇది ప్రభుత్వం ఇచ్చినట్టుగా గోచరించట్లేదు. కాబట్టి ఇది పూర్తిగా తప్పుడు సమాచారముగా నోట్ చేసుకోండి. ఇంకా ప్రభుత్వం మనకి ఎప్పుడు ఇస్తుందంటే పన్నెండో తారీఖున ప్రమాణ స్వీకారం అయిన తర్వాత ఇక మంత్రుల్ని మంత్రిమండలి నియమించుకొని రివ్యూ మీటింగ్ అయి ఈ నెలాఖరులోపు ఏదైనా దీని మీద సమాచారం అనేది రావచ్చు. అది గవర్నమెంట్ జీవో రూపంలోనూ, సర్క్యులర్ రూపంలోనూ, మెమో రూపంలోనూ గవర్నమెంట్కి పంపడం జరుగుతుంది. గవర్నమెంట్ ద్వారా జిల్లాలకు పంపడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా తప్పుగా పరిగణించబడుతుంది. దీన్ని మీరు నమ్మొద్దు. పన్నెండో తారీఖు తర్వాతనే వచ్చే సమాచారాన్ని మనం చూద్దాం.
ఇక నెక్స్ట్ కానీ చూసినట్లయితే గ్రామ వార్డు వాలంటీర్స్ పరిస్థితి ఏమిటి సార్ అంటే ఇప్పుడు ప్రస్తుతం వర్క్ చేస్తున్నారండి. ఈ వర్క్ చేసే వాళ్ళు ఏంటంటే మేము గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో నియమించబడ్డాం, మరి ఈ ప్రభుత్వంలో మమ్మల్ని ఉంచుతారా లేదని ప్రశ్నలు అడుగుతున్నారండి. అయితే మన హానరబుల్ సీఎం గారు అంటే ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే అండర్ హ్యూమనిటీ గ్రౌండ్స్లో మానవతా దృక్పథంలో మీకు ఇస్తాను, నేను ఐదు వేల నుంచి పదివేలు వరకు పెంచుతానన్నారు. కాబట్టి ఇది మీ అందరికీ వర్తించింది. ఎవరైతే వర్కింగ్ చేస్తున్నారో, ఎవరైతే ప్రజెంట్ వాలంటీర్స్గా పనిచేస్తున్నారో వారిని వారి యొక్క ఉద్యోగాల నుంచి తీసివేయకపోవ తీసివేయకపోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ తీయరండి. ఎందుకంటే ఆల్రెడీ ఉన్న వాళ్ళకి ఇస్తానన్నారు, పదివేలు పదివేల రూపాయలు ఇస్తాను పెంచుతానన్నారు. కాబట్టి మీరు హ్యాపీగా ఉండొచ్చు. అలాగే రెసిగ్నేషన్ చేసిన వారు ఎవరైతే ఎలక్షన్ ముందు నిర్బంధంగా రెసిగ్నేషన్ చేశారండి, వారైతే ఇప్పుడు మేము ఆల్రెడీ చేసేవాళ్ళేమో రెసిగ్నేషన్ చేశారు కాబట్టి మళ్ళీ తీసుకుంటారా లేదా, విధుల్లో తీసుకుంటారా లేదని వీళ్ళైతే ఆందోళనలో ఉన్నారండి. ఇది పూర్తిగా ప్రభుత్వం ఇష్టానుసార ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం ఆల్రెడీ రెసిగ్నేషన్ చేశారు కాబట్టి మళ్ళీ తీసుకుందామా లేదా అనేది దీని మీద డిస్కషను, రివ్యూ మీటింగ్ చేసి వీరి యొక్క భవితవ్యం నిర్ణయించే అవకాశం అయితే ఉందండి. వర్కింగ్ చేసే వాళ్ళకైతే ఏ విధమైన ప్రాబ్లం ఉండకపోవచ్చు. వీళ్ళు పదివేల రూపాయలకి అర్హులుగా నేను అనుకుంటున్నాను. ఇవన్నీ నా వ్యక్తిగతమైన అభిప్రాయమే, నాకు తెలిసిన సమాచారం మీకు చెప్తున్నానండి. ఇక నెక్స్ట్ కనుక చూస్తే సెకండ్ పాయింట్ అనమాట, మరో నోటిఫికేషన్ ఉంటుందా అంటే పన్నెండో తారీఖు తర్వాత పన్నెండో తారీఖు తర్వాత అంటే ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత సీఎం గారు ఆ మంత్రిమండలిని నియమించుకొని ఆ మంత్రిమండలిలో దీని మీద ఒక రివ్యూ మీటింగ్ చేసుకొని ఖచ్చితంగా మరో నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పటికే చాలా ఖాళీలు ఉన్నవి చాలా ఖాళీలు ఉన్నవి ఆ ఖాళీని ఫిల్ చేయొచ్చు. ఇకపోతే ఎవరైతే రెజిగ్నేషన్ చేశారో వీరిని కూడా మరలా తీసుకుంటే ఈ ఖాళీల సంఖ్య తగ్గిద్ది. లేదంటే మరి వీళ్ళ మీద ఏ డెసిషన్ తీసుకుంటారో ఆ డెసిగ్నేషన్ బట్టి ఖాళీల సంఖ్య పెరగవచ్చు, తగ్గవచ్చు. అయితే ఈ వీరు రెజిగ్నేషన్ కనుక పక్కన పెడితే ఇప్పటికే వాలంటీర్లు ఖాళీలు కూడా చాలా ఉన్నాయండి, ఖాళీలు చాలా ఉన్నాయి. వారికి పదివేల రూపాయల వేతనంతో కొత్త నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే మనం నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తూ ఉండాలి. ఎందుకంటే మనం ఎవరైతే ఉద్యోగం కోసం ఆశపడుతున్నారో ఓర్పు, సహనం అనేది ఉండాలి. ఖచ్చితంగా గ్రామ వార్డు వాలంటీర్స్ నోటిఫికేషన్ అనేది భారీ స్థాయిలో ఉండే అవకాశం ఉందండి. గతంలో కనుక చూసినట్లయితే ఈ నోటిఫికేషన్లో పదవ తరగతిని అక్కడ విద్యార్హతగా నిర్ణయించారు. ఇప్పుడు కనుక చూసినట్లయితే కొంచెం పెంచే అవకాశం ఉందో లేకపోతే అదైనా చేయొచ్చు అన్నమాట.
అయితే వీరికి ఎలా సెలెక్ట్ చేశారంటే ఎండిఓ ఆఫీసులో మండల ప్రజా పరిషత్తు అభివృద్ధి అధికారి నేతృత్వంలో మండల ఆఫీసులో వీరికైతే ఇంటర్వ్యూలు నిర్వహించారు. గతంలో ఇంటర్వ్యూలు నిర్వహించటం, వారి సర్టిఫికేట్లు వెరిఫై చేయటము, అంటే టెన్త్ క్లాసు క్యాస్ట్ సర్టిఫికేట్లు రకరకాలైన వాటిని వెరిఫై చేశారు. ఆ తర్వాత ఇంటర్వ్యూలు కూడా చేశారు. అయితే ఇప్పుడు మరి ఈ నోటిఫికేషన్ ద్వారా ఇంటర్వ్యూ చేస్తారు, లేకపోతే మండల ఆఫీసులో ఒక చిన్న ఎగ్జామ్ చిన్న ఎగ్జామ్ కూడా కండక్ట్ చేసే అవకాశం ఉందో కూడా తెలియదు అనమాట. అంటే పెద్ద ఎగ్జామ్ ఏం కాదండి, ప్రతి మండల ఆఫీసులో ఎక్కువ మంది ఈసారి అప్లై చేసే అవకాశం ఉంది. చాలా ఎక్కువ మంది అప్లై చేస్తారండి. ఎందుకంటే పదివేల రూపాయల వేతనముతో పదివేల రూపాయల వేతనంతో నియమిస్తున్నారు కాబట్టి అదే ఊరిలో ఉద్యోగం, అంతేకాకుండా అందుబాటులోనే అన్ని వనరులు ఉంటాయి కాబట్టి ఇక్కడ ఈ పదివేల రూపాయలు అనేవి మంచి వేతనంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఎక్కువ మంది అంటే టెన్త్, ఇంటర్, డిగ్రీ స్థాయిలో ఉన్నటువంటి అభ్యర్థులందరూ అప్లై చేసే అవకాశం ఉంది. వీళ్ళందరినీ స్క్రూటినీ చేయాలంటే, ఇంటర్వ్యూ చేయాలంటే కష్టము. కాబట్టి ఎండిఓ ఆఫీస్ స్థాయిలోనే, అంటే మండల ఆఫీస్ స్థాయిలోనే చిన్న ఎగ్జామ్ కూడా పెట్టే అవకాశం అయితే ఉంటుంది. దేనికైనా మనం సిద్ధపడి ఉండటమే మనం చేయాల్సిన పని. కాబట్టి మరో నోటిఫికేషను ఖచ్చితంగా ఉంటుందండి. కాబట్టి పన్నెండవ తారీఖు లోపు పన్నెండవ తారీఖు లోపు అంటే పన్నెండవ తారీఖు కేవలం ప్రమాణ స్వీకారమే జరుగుతుంది. ఆ తర్వాత ఈ నెలాఖరు వరకు వీటి మీద, ఈ డిపార్ట్మెంట్ల మీద ఖచ్చితంగా రివ్యూ మీటింగ్లనే ఉంటాయి. ఈ రివ్యూ మీటింగ్లో సీఎం గారి సారథ్యంలో వీరిని ఇంకా పటిష్టంగా మలచి గ్రామ వార్డు సచివాలయం త్రీ పాయింట్ జీరో నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేసే అవకాశం ఉంది. దాంతోపాటుగా గ్రామ వార్డు వాలంటీర్స్ వ్యాకెన్సీస్ కూడా ప్రజెంట్ ఉన్నాయండి. ఈ వర్కింగ్ చేసేవాళ్ళు కాక రెసిగ్నేషన్ చేసేవాళ్ళు ఆల్రెడీ ఉన్నారనుకుంటే వీళ్ళిద్దరూ ఉన్నప్పటికీ ఇంకా వ్యాకెన్సీస్ అనేవి ఉన్నవి. ఆ వ్యాకెన్సీస్ని కూడా ఫిల్ చేయడానికి నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ సూపర్ సిక్స్లో ఈ ప్రభుత్వం వచ్చేసరికి ఇరవై లక్షల వరకు ఉపాధి అవకాశాలు యువతకు కల్పిస్తామన్నారండి. ఇందులో ఇవి కూడా ఉపాధి అవకాశంగా చూసుకోవచ్చు. ఒక గవర్నమెంట్ సెక్టరే కాదు, అలాగే ప్రైవేట్ సెక్టరు, ఇంకా రకరకాలైనటువంటి ఉపాధి అవకాశాలు యువతకి మెండుగా చూపిస్తామని హామీ ఇచ్చారు. కాబట్టి ఇంకా ఎక్కువ పోస్టులు అనేది తీసేటటువంటి అవకాశం అయితే మెండుగా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ఉన్న పోస్టులను రద్దు చేయటం కానీ, అలాగే నిరుద్యోగ యువతకి ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఉన్న పోస్టులు అయితే రద్దు చేయరండి. ఎందుకంటే ప్రతి ఎలక్షన్స్లోనే ఇప్పుడు మనం చూసాము నిరుద్యోగ యువత పాత్ర ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి అలాగే హామీ కూడా ఇవ్వడం జరిగింది. తద్వారా ఇరవై లక్షల ఉద్యోగ అవకాశాల్లో ఇవి కూడా కలిసిపోతాయి కాబట్టి ఇంకా ఎక్కువ ఉపాధి అవకాశాలు చూపించే అవకాశం ఉంది. కాబట్టి ఏది ఏమైనప్పటికీ గ్రామ వార్డు వాలంటీర్స్కి ప్రస్తుత పరిస్థితుల్లో వర్క్ చేసేటటువంటి వారికైతే పదివేల రూపాయల వేతనం వచ్చే అవకాశం ఉంది. రెజిగ్నేషన్ చేసేది రెజిగ్నేషన్ చేసిన వాలంటీర్స్ ఏంటంటే ప్రభుత్వం యొక్క మానవతా దృక్పథం అండర్ హ్యూమనిటీ గ్రౌండ్స్ని బట్టి మళ్ళీ మిమ్మల్ని తీసుకోవటమా లేకపోతే ఏంటి అనేది ఇది ప్రభుత్వం చేతిలో రివ్యూ మీటింగ్లో తెలుస్తుంది. అలాగే ఇక మరో నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుందండి. గ్రామ వార్డు సచివాలయం నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. ముప్పై ఐదు వేల పోస్టులు అయితే ఉన్నాయని ప్రీవియస్ వీడియోలో ముందు వీడియోలో మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఇంకా ఈ రెండిటికి ఎందుకంటే ఆ గ్రామ వార్డు సచివాలయం three point zero any degree, అలాగే మన గ్రామ వార్డు వాలంటీర్స్ కూడా డిగ్రీ అయినటువంటి క్యాండిడేట్స్ కూడా చాలామంది ఇప్పుడు వర్క్ చేస్తున్నారండి. మీ అందరికీ ఈ డిగ్రీ మీద గ్రామ వార్డు సచివాలయము త్రీ పాయింట్ జీరో నోటిఫికేషన్కి ఎలిజిబుల్ అవుతారు. అలాగే వాలంటీర్స్ కూడా మీరు ఎలిజిబుల్ అవుతారు. ఎందుకంటే మీరు ఇంటర్వ్యూకి వెళ్ళారనుకో వాలంటీర్స్లో దీనికి సంబంధించినటువంటి ప్రశ్నల్ని అడుగుతారు, అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాల గురించి అడుగుతారు. కాబట్టి వాటి మీద తరువుగా ఉంటే ఇంటర్వ్యూ బోర్డులో మీకు మంచి మార్కులు వచ్చే అవకాశం ఉంది. వా వాటిని మీరు చక్కగా నేర్చుకోవాలనుకుంటే గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించినటువంటి స్థాపన, లక్ష్యాలు మరియు పంచాయతీరాజ్ యాక్టు వీటన్నిటికి సంబంధించినటువంటి బుక్స్ మన జయదేవ్ అకాడమీలోనే మీకు లభ్యమవుతాయండి. మీకోసమైతే ఇవి సిద్ధం చేసి పెట్టాము. వీటిని మీరు చక్కగా హ్యాపీగా బుక్ పోస్ట్ ద్వారా, ప రిజిస్టర్ పార్సల్ సర్వీస్ ద్వారా వీటినైతే మీరు పొందొచ్చండి. ఇంకా ఎవరన్నా కోర్సెస్ కావాలనుకుంటే మన JAYADEV ACADEMY యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. యాప్ ప్లే స్టోర్కి వెళ్ళండి, ఇదిగోండి JAYADEV ACADEMY యాప్ ఇలా ఉంటుందండి. ప్లే స్టోర్లో యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఆన్లైన్ క్లాసెస్ కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. ఆన్లైన్ క్లాసెస్ కూడా జాయిన్ అవ్వచ్చు. ఇవన్నీ మన ఆన్లైన్ క్లాసెస్. బుక్స్ కావాలంటే బుక్స్ కూడా మీకు అందుబాటులో ఉన్నాయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి మరియు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ కూడా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన JAYADEV ACADEMY ద్వారా మీకైతే జెన్యూన్ నిజమైన ఇన్ఫర్మేషన్ అయితే ప్రతినిత్యం మీకు అందుబాటులో ఉంటుందండి. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మీకు ఎప్పటికప్పుడు తెలియచేసే అకాడమీ మన JAYADEV ACADEMY అండి. దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఎగ్జామ్స్ నోటిఫికేషన్స్ అనేవి వస్తవి, మీకు అన్ని సమాచారం అయితే మన JAYADEV ACADEMY ద్వారా అందిస్తాం. సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే ఎక్కువ మందికి మన వీడియో వెళ్ళే అవకాశం ఉంది. ఇప్పటివరకు ఈ వీడియోని మీరు వీక్షించినందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ యొక్క JAYADEV ACADEMY. Thank you అనడాల్.